ధర్మయ్య చెప్పిన తీర్పు. విజయపురంలో ధర్మయ్య అనే ఒక పెద్దాయన ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా సహాయం చేసేవాడు. అలాగే ఆ ఊరిలోని ఎవరికి ఎలాంటి తగువ వచ్చినా తీర్పు చెప్పేవాడు. అతను చెప్పే తీర్పుల్లో న్యాయం, ధర్మం సమానంగా ఉంటాయని అందరూ నమ్మేవారు. ఆ విధంగా చుట్టుపక్కల గ్రామాల్లో ధర్మయ్య మంచి పేరు సంపాదించాడు. ఒకసారి ప్రక్క ఊరు నుండి ఇద్దరు వ్యక్తులు ఒక ఫిర్యాదుతో ధర్మయ్య దగ్గరకు వచ్చారు. వారిద్దరిలో ఒకరు పేరున్న వ్యాపారి, మరొకరు రైతు. వాళ్ల సమస్యని ఆయనకు విన్నవించుకున్నారు.
అయ్యా, మా పూర్వీకులకు చెందిన విలువైన వజ్రం ఒకటి నా దగ్గర ఉండేది. ఇతను వ్యాపార నిమిత్తం పొరుగు దేశం వెళ్తూ నకలు కోసం నా వజ్రాన్ని అడిగి తీసుకుని వెళ్ళాడు. తిరిగి వచ్చాక వజ్రం కోసం వెళితే ఇవ్వడం లేదు
అని రైతు ఫిర్యాదు చేశాడు. నీ సమాధానం ఏమిటన్నట్టు రెండో వ్యక్తి వైపు చూశాడు ధర్మయ్య. అప్పుడు వ్యాపారి తన చేతిలో ఉన్న కర్రను పట్టుకోమని రైతుకు ఇచ్చి కొంచెం ముందుకు వచ్చి చేతులు జోడించి,
రైతు చెప్పింది నిజమేనయ్యా. ఇతని దగ్గరున్న వజ్రం లాంటిది మరొకటి కొనడానికి, పొరుగు దేశంలో ఉన్న వ్యాపారులకు చూపించడానికి ఇతని వజ్రం తీసుకెళ్లింది వాస్తవమే. అయితే నేను ఇంటికి చేరుకున్న మరుక్షణమే ఇతన్ని పిలిపించి ఆ వజ్రాన్ని తిరిగిచ్చేశాను. రైతు దురాశతో నా దగ్గరున్న వజ్రాల్లో ఒక దాన్ని పొందడానికి ఎత్తు వేస్తున్నాడు
అని చెప్పాడు. ఇచ్చినప్పుడు గాని పుచ్చుకున్నప్పుడు గాని చూసిన సాక్షులు ఎవ్వరూ లేరు. వ్యవహారమంతా కేవలం ఇద్దరి మధ్యే నడిచింది. ఆలోచనల్లో పడిపోయాడు ధర్మయ్య. ఇద్దరినీ రాత్రికి ఆ ఊరి సత్రంలోనే బస చేయమని, తిరిగి రేపు ఉదయాన్నే తన దగ్గరకు రమ్మని చెప్పాడు. రైతు, వ్యాపారి ఇద్దరూ పెద్దాయన చెప్పినట్టు రాత్రికి సత్రంలోనే బస చేశారు. మధ్యరాత్రి ధర్మయ్య చాటుగా వచ్చి ఇద్దరినీ చాలాసేపు గమనించాడు. ఇద్దరిలో ఏ ఒక్కరి ప్రవర్తన కూడా అనుమానం కలిగించేలా లేదు. పైగా ఇద్దరూ నిజాన్నే చెప్పినట్టు హాయిగా ప్రశాంతంగా నిద్రపోయారు. ఎన్నో తీర్పులు చెప్పిన ధర్మయ్యకు కూడా ఈ సమస్యను తీర్చడం ఏమంత సులువు కాదని అర్థమైంది. చెప్పిన ప్రకారం ఉదయాన్నే తమ పక్షాన్ని తీర్పు వస్తుందనే ధీమాతోనే రైతు, వ్యాపారి ఇద్దరూ కూడా ధర్మయ్య దగ్గరకు వచ్చారు. చూడండి, మీ లావాదేవీలో దేవుడే సాక్షి. మీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను. దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పండి అన్నాడు ధర్మయ్య.
అయ్యా, నేను దైవసాక్షిగా చెబుతున్నాను, ఇతను నా వజ్రం తిరిగి ఇవ్వలేదు
అన్నాడు రైతు. వ్యాపారి వెంటనే తన కర్రను మళ్లీ రైతు చేతిలో పెట్టి రెండు చేతులు జోడించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టు పైకెత్తి,
ఆ భగవంతుని సాక్షిగా నేను నిజమే చెబుతున్నాను, రైతుకు నేను వజ్రాన్ని తిరిగి ఇచ్చేశాను
అని ప్రమాణం చేశాడు.
వ్యాపారి ప్రవర్తన నిశితంగా గమనించిన ధర్మయ్యకు అనుమానం కలిగింది. వ్యాపారి రైతు చేతుల్లోంచి కర్రను తీసుకోబోయాడు. ఆగండి, ఆ కర్రను తీసుకోవద్దు, దాన్ని ఎలా ఇవ్వండి అని ఆ కర్రను తీసుకుని దానిని జాగ్రత్తగా పరిశీలించాడు ధర్మయ్య. కాసేపటికే విషయం మొత్తం అర్థమైంది. వెంటనే దానిని దగ్గరలో ఉన్న బండ మీద కొట్టాడు. కర్ర విరగడంతో అందులోంచి రైతు వ్యాపారికిచ్చిన వజ్రం బయటపడింది. అనుకోని ఈ చర్యతో వ్యాపారికి నోటమాట రాలేదు. ఇక చేసేది లేక తన తప్పును అంగీకరించాడు. రైతుకు తిరిగి వజ్రం ఇవ్వడమే కాకుండా ధర్మయ్య చెప్పిన తీర్పుతో 5,000 వరహాలు కూడా నష్టపరిహారం చెల్లించుకున్నాడు. చూశారా, అత్యాశకు పోయి రైతును మోసగించినందుకు వ్యాపారికి తగిన శాస్తే జరిగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, దురాశ దుఃఖానికి చేటు. రంగడు మాయాపులి. నారాయణపురంలో రంగడు అని ఒకడు ఉండేవాడు. వాడి బుర్రలో తెలివి శూన్యం. అందుకని వాడి చేత రకరకాల పనులు చేయించుకునేవారు. అయినా వాణ్ణి ఎవ్వరూ గౌరవించేవారు కాదు. పని బాగా చెయ్యకపోతే 1కి 10 మాటలని తిట్టేవారు. పని బాగా చేస్తే
ఈ రోజు నీకేమైందిరో, ఎంత బాగా చేశావు
అని వేళాకోళం చేసేవారు. ఊళ్ళో రంగడు కనపడితే చాలు పెద్దవాళ్లు ఏదో మాట అని నవ్వేవారు. చిన్నపిల్లలైతే ఏదో కోతిని చూసినట్లు చూసి వెక్కిరించి ఏడిపించి వినోదించేవారు. ఎవరి జోలికి వెళ్ళకపోయినా అంతా తనని పనిగట్టుకుని మరీ ఎగతాళి చేస్తుండడం రంగడికి చాలా బాధగా ఉండేది. అందుకు కారణం తనని వాళ్ళు తెలివి తక్కువవాడని అనుకోవడమేనని వాడు గ్రహించాడు. ఊళ్ళో అందరితో పాటు సమానంగా గౌరవం పొందుతూ వాళ్ళలో ఒకటిగా కలిసి బ్రతకాలని వాడికి ఉండేది. ఆ కోరిక తీరాలంటే తను తెలివైన వాణ్ణని అంతా గుర్తించాలి. అది ఈ జన్మలో జరిగే పని కాదు. రంగడికి జీవితమంటే విరక్తి పుట్టింది. ఒక రోజున,
నాది ఓ జీవితమేనా, ఎలా బ్రతకడం కంటే చావడమే మేలు
అనుకున్నాడు. చావడానికి మొదటి ప్రయత్నంగా రంగడు ఊరి చివరన ఉన్న కొండను ఎక్కాడు. అక్కడి నుంచి దూకాలనుకుని క్రిందకి చూస్తే కొండ క్రింద పొడవుగా పెరిగిన దట్టమైన చెట్లు కనిపించాయి.
సరాసరి క్రింద పడకుండా శరీరం ఆ చెట్లకు తగులుకుంటే ప్రాణం పోదు సరికదా, నా ఒళ్ళంతా గాయాలై ఏ కాలో చెయ్యో విరగొచ్చు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నప్పుడే అంతా నన్ను ఎగతాళి చేసే ఊరివాళ్లు వంకర్లుంటే ఊరుకుంటారా
అని భయపడ్డాడు. తర్వాత రంగడు ఆ కొండ ప్రక్కనే ప్రవహిస్తున్న నదిలో కలిసిపోవాలనుకున్నాడు. నదిలో దూకి పీకలోతు దాకా వెళ్లేసరికి వాడు తనకు తెలియకుండానే ఈత కొట్టుకుంటూ ఒడ్డుకు వచ్చేశాడు.
నా చేతులతో నా ప్రాణాలు తీసుకోవడం నా వల్ల కాదు. అయినా ఊళ్ళో చస్తే అంతా నా శవాన్ని చూసి వేలాకోలంగా నవ్వుకుంటారు. కాబట్టి కొండకి అటు ప్రక్కన ఉన్న అడవికి వెళతాను. అక్కడ ఏ పులో నన్ను చంపి తినేయకపోదు. అప్పుడు నా చావు గురించి ఎవ్వరికీ తెలియదు. పైగా ఓ జంతువు ఆకలి తీర్చడం వల్ల అంతో ఎంతో నాకు పుణ్యమైనా దక్కుతుంది
అనుకున్నాడు. అలా రంగడు చావాలన్న పట్టుదలతో అడవికి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక వాడికి పెద్ద పెట్టున పులిగాండ్రింపు వినపడింది. వెనక్కి తిరిగితే వేగంగా దూకుతూ తన వైపే వస్తున్న పెద్ద పులి కనిపించింది. మామూలు పరిస్థితుల్లో అయితే వాడు భయంతో అక్కడి నుంచి పరుగెత్తేవాడే. కాని చావాలన్న కోరిక బలంగా ఉండడం వల్ల వాడు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. కాని పులిని చూడ్డానికి భయమేసి కళ్ళు మూసుకున్నాడు. పులి వాడికి కొంచెం దగ్గరగా వచ్చింది. కదలకుండా శిలా విగ్రహంలా నిల్చున్న రంగడిని చూసి ఆగి మరొక్కసారి గాండ్రించింది. అయినా రంగడిలో చలనం లేదు.
వచ్చే జన్మలోనైనా నారాయణపురంలో ప్రజలందరూ నన్ను గౌరవించేటంత తెలివిని నాకు ప్రసాదించు దేవుడా
అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించుకున్నాడు. పులిపంజా విసురుతుందని మానసికంగా సిద్ధపడిన రంగడికి ఎంతకీ ఏం కాకపోవడంతో ఆశ్చర్యపడి కళ్ళు తెరిచాడు. అప్పుడు వాడితో పులి చాలా సౌమ్యంగా మాట్లాడుతూ ఇలా అంది.
నేను మాయాపులిని. వేటగాళ్లు, కలప దొంగల నుంచి ఈ అడవిని కాపాడేందుకు వనదేవత నన్ను సృష్టించింది. నా గాండ్రింపు విని మనుషులెవరూ ఇటుగా రారు. ఇన్నాళ్లకు నువ్వొక్కడవే నా గాండ్రింపుకి భయపడలేదు. ఇక నుంచి పారిపోలేదు. కుతూహలం కొద్దీ దివ్య దృష్టితో నీ కథ తెలుసుకున్నాను. నాకు నిన్ను చూస్తే జాలిగా ఉంది. నీకు సహాయపడతాను
అంటూ దివ్యశక్తిని వాడికి ప్రసాదించింది ఆ పులి.
ఇక నుంచి నీవు తెలివైన వాడివే కాదు, నీకు ఎలాంటి రోగాలనైనా తగ్గించగల అద్భుత శక్తి ఉంటుంది
అన్నదా పులి. దానికి రంగడు చాలా ఆనందపడి,
మీ దయ వల్ల నా అదృష్టం పండింది. వెంటనే మా ఊరికి తిరిగి వెళ్ళి నా శక్తిని ప్రదర్శించి వాళ్ళ గౌరవమన్ననలు పొందుతాను
అన్నాడు.
పుట్టిన ఊరు కాబట్టి నీకు నారాయణపురం అంటే మక్కువ ఉండొచ్చు. కాని ఆ గ్రామస్తులు మూర్ఖులు. నీకు తెలివి లేదు కాబట్టి ఎంతకాలం వాళ్లను భరించగలిగావు. ఇక మీదట నీకు అక్కడ బ్రతుకు దుర్భరమవుతుంది. ఇప్పుడు నీతో సమానమైన తెలివైన వాళ్ళు ధర్మాపురంలో ఉన్నారు. అక్కడి ప్రజలకు నీ అద్భుత శక్తులతో వైద్యం చేసి సహాయపడు
అని చెప్పి ఆ మాయాపులి మాయమైపోయింది. ఆ పులి మాటలు తనకు శిరోధార్యం కనుక రంగడు ధర్మాపురం వెళ్ళాడు. ధర్మాపురంలో జనమంతా విద్యావంతులు, వివేకంతో విచక్షణ పాటించే నేర్పరులు. కాని ఎందువలనో ఊళ్ళో సగానికి పైగా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారు. చదువు, తెలివి వారి ఆరోగ్య సమస్యని పరిష్కరించలేకపోయాయి. రంగడు ఆ ఊళ్ళోకి రాగానే పరిస్థితిని గ్రహించాడు.
ఆ ఊరి పెద్ద రామయ్యని కలిసి,
మీ రోగాలకు మూల కారణం మీరు త్రాగే నీరు అని నాకు అర్థమైంది. ఈ ఊరి చెరువులో నీటిని శుద్ధి చేయడానికి తగిన మంత్రం నాకు తెలుసు
అని చెప్పి మాయాపులి ప్రసాదించిన అద్భుత శక్తితో ఆ చెరువు నీటిని త్రాగడానికి యోగ్యమైనదిగా మార్చాడు. 4 రోజులు తిరగకుండానే ఊళ్ళో ఎవ్వరికీ ఆరోగ్య సమస్య లేకుండా చేశాడు. అప్పుడు ఆ ఊరి పెద్ద రంగడిని విపరీతంగా మెచ్చుకుని అతడి నివాసానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ధర్మాపురం ఊరి వాళ్లంతా కూడా రంగడిని తమలో ఒకటిగా కలిపేసుకుని గౌరవించసాగారు. తర్వాత కాలంలో రంగడు గ్రహించింది ఏమిటంటే, నారాయణపురంలో లేనిది ధర్మాపురంలో ఉన్నది తెలివి, మంచితనం అని. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివి అంటే పొగడ్తల్ని ఆశించకపోవడం, మంచితనం అంటే జనానికి సహాయపడటం. డబ్బు అనుభవము నీతి కథ. ఒక ఊరిలో రాము, సోము అని ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఆ ఊరిలో ఎక్కడైనా పని దొరుకుతుందేమోనని ఓ ఇద్దరు ముగ్గురు ఆసామీల దగ్గరకు వెళ్లి అడిగారు. అయితే వారికి అక్కడ పని దొరకకపోవడంతో పట్నం వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఒక మంచి రోజు చూసుకుని నిరుద్యోగులైన రాము, సోములు ఉపాధిని వెతుక్కుంటూ ఆ గ్రామం నుండి పట్నం బయలుదేరారు. అలా నడుస్తూ ఉండగా తోవలో,
మనకి ఎవరిదైనా డబ్బు దొరికితే ఒక్క రోజులో ధనవంతులం అయిపోతాం కదా
అన్నాడు ఆశగా సోము. దానికి రాము, మిత్రమా, మనం కష్టపడి సంపాదిస్తేనే డబ్బుతో పాటు అనుభవము వస్తుంది. అది జీవితంలో ఎదగడానికి ఎంతో ఉపయోగపడుతుంది అని బదులిచ్చాడు. వాళ్ళలా కొంత దూరం నడక కొనసాగించారు. అంతలో వారికి దారిలో ఒక మూట కనిపించింది. తెరిచి చూస్తే అందులో 2000 వరహాలు ఉన్నాయి. అంత డబ్బును ఒకేసారి చూడగానే సోము ఆనందంతో ఎగిరి గంతు వేశాడు.
మిత్రమా, మన కల నిజమైంది. ఇదంతా నా వాక్కుమయమే అనుకుంటా
అని సంబరపడ్డాడు. వేగంగా ఆ సొమ్మును 2 వాటాలు వేసి ఒక వాటాను తను తీసుకుని రెండో వాటాను రాముకి ఇచ్చాడు. తన వాటా తీసుకుని సంతోషంగా గ్రామానికి వెళ్లిపోయాడు సోము. రాము మాత్రం ఆ డబ్బు మూటను పట్టుకుని పట్నం వైపు నడిచాడు. ఆ తర్వాత సోము డబ్బు చేతినిండా ఉండడంతో మంచి చెడు ఆలోచించకుండా ఖర్చు పెట్టసాగాడు. ఎన్నో విలాసవంతమైన వస్తువులు కొన్నాడు. ఉద్యోగం గురించి ఆలోచించకుండా కాలం గడిపాడు. 3 నెలల్లోనే డబ్బునంతా ఖర్చు చేసేశాడు. ఈ 3 నెలలు బాగా బ్రతకడంతో ఇదే అలవాటుతో కొందరి దగ్గర అప్పులు కూడా చేశాడు. చివరికి అతడికి మిత్రుడు రాము గుర్తుకు వచ్చాడు. అతడి గురించి ఆరా తీస్తే పట్నంలో ఉన్నాడని తెలిసింది. పట్నం వెళ్లి రాముని కలిసి తన పరిస్థితినంతా వివరించి బాధపడ్డాడు.
నేను తీసుకువెళ్ళిన డబ్బు అంతా ఖర్చయిపోయింది. ఇప్పుడు నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. మరి నీ వాటా ఏం చేశావురా?
అని అడిగాడు సోము. నీవు వెళ్ళిపోయాక నేను పట్నం వైపు వస్తుంటే డబ్బు పోగొట్టుకున్న వ్యాపారి అదే దారిన వెతుక్కుంటూ వెనక్కి వచ్చాడు. నా దగ్గర ఉన్న మూటను అందించి ఒక బాటసారి దీనిలో సగం డబ్బు తీసుకుని ఇచ్చాడని చెప్పాను. సగం డబ్బైనా దొరికినందుకు ఆ వ్యాపారి సంతోషించి నన్ను మెచ్చుకుని తన దుకాణంలో నాకు పని ఇచ్చాడు. నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు. ఇప్పుడు ఎంతో సంతోషంగా జీవిస్తున్నాను
అని బదులిచ్చాడు రాము. కష్టపడి పనిచేస్తేనే డబ్బుతో పాటు అనుభవము వస్తుంది. జీవితంలో ఎదగడానికి అది ఎంతో అవసరం అన్న స్నేహితుడి మాటలలో ఎంత నిజముందో గ్రహించిన సోము అతని దగ్గర సహాయకునిగా చేరాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, జీవితంలో ఎదగడానికి అనుభవము చాలా అవసరం.